Badri సినిమాతో యువకుల హృదయాలను కొల్లగొట్టిన భామ renu desai అదే సమయంలో powerstar pawan kalyan మనసును దోచుకుంది. వారిద్దరు కొంతకాలంగా సహజీవనం చేసుకుని భార్యాభర్తలు కాకుండానే తల్లిదండ్రులయ్యారు. అనంతరం పెళ్లి చేసుకుని అన్యోన్యంగా కలిసి జీవించారు. కానీ సడన్ గా విడాకులు తీసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎందుకు డైవర్స్ తీసుకోవాల్సి వచ్చిందనే సంగతి ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ విషయం పైన పవన్ రేణు ఎప్పుడూ నోరు మెదపనే లేదు. మహిళా దినోత్సవం సందర్భంగా రేణు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ముందు ఇదే ప్రశ్న ఉంచగా దానిపై స్పందించారు. పవన్ నుంచి విడిపోయిన ఆయన నాకు ఎప్పుడు గురువే. ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నా. ఇప్పటికీ ఆయనతో కలిసి బయట తిరుగుతూ ఉంటా. దీంతో నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటారు, ఇంత క్లోజ్ గా ఉన్నారు కదా మరి విడాకులు ఎందుకు తీసుకున్నారని. విడాకులు తీసుకోవడానికి నా రీజన్స్ నాకున్నాయి. అవేంటో ఇప్పుడు చెప్పలేను. కానీ ఖచ్చితంగా నేను త్వరలో రాబోయే ఆత్మకథలో పవన్ తో విడిపోవడానికి దారితీసిన పరిస్థితులను వెల్లడిస్తానని వివరించింది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.